ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే మహాశక్తివంతమైనటువంటి శని త్రయోదశి. శని త్రయోదశి అంటే సామాన్యం కాదు, శని భగవానుడికి చాలా ఇష్టమైనటువంటి రోజన్నమాట. రేపు ఏ చిన్న మంచి పని చేసినా వెయ్యి రెట్లు ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఏ చెడ్డ పని చేసినా ఆ పాప ఫలితం కూడా వెయ్యి రెట్లు ఎక్కువగా అనుభవించవలసి ఉంటుంది. రేపు శని త్రయోదశి రోజు ఒక చిన్న పరిహారం చేసుకొని ఒక స్తోత్రాన్ని చదివినట్లయితే శని భగవానుడి పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. ఏలినాటి శని, జన్మ శని, అర్ధాష్టమ శని, ఈ శనిపీడలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. శనీశ్వరుని అనుగ్రహం గనక కలిగితే మనకు జీవితంలో రాజయోగం పడుతుంది, ఇక మనకు తిరుగు ఉండదు. శని భగవానుడు ప్రసన్నుడై మనల్ని ఆశీర్వదించినట్లయితే, ఆయన అనుగ్రహం మన మీద ఉంటే జీవితంలో మనం చక్కగా ఎదుగుతాము, మనకు తిరుగు ఉండదు. ఒకవేళ శని భగవానుడేమైనా క్రూర దృష్టితో మనల్ని చూశాడనుకోండి, జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఎప్పుడూ కూడా కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తల మధ్యలో విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అకారణమైనటువంటి గొడవలు. భార్యను చూస్తే భర్తకు గిట్టదు, భర్తను చూస్తే భార్యకు గిట్టదు. ఎప్పుడు ఒకరి మీద ఒకరు అర్చుకుంటూ ఉంటారు. ఇంట్లో పిల్లలు రోధిస్తూ ఉంటారు. దరిద్ర బాధలు, ఎంత డబ్బు సంపాదించినా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా బంధువులందరూ కూడా విరోధులైపోతూ ఉంటారు. స్నేహితులు శత్రువులుగా మారిపోతూ ఉంటారు. ఎప్పుడూ మనసుకు ప్రశాంతత ఉండదు. ఏదో మనసులో తెలియనటువంటి భయము, తినడానికి తిండి కూడా లేకుండా బికారిగా మారిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. శని భగవానుడు ఏమైనా క్రూర దృష్టితో మనల్ని చూసినట్లయితే, ఆయన ఆగ్రహం కలిగినట్లయితే. కాబట్టి ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ చిన్న పరిహారాన్ని శని త్రయోదశి రోజు చేసుకున్నట్లయితే ఆయన అనుగ్రహము, ఆయన యొక్క ఆశీర్వాదము తప్పకుండా మనందరికీ లభిస్తుంది. శనిదేవుడు మానవుల్ని మాత్రమే కాదు, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ సాధ్యులు ముక్కోటి దేవతల్ని కూడా పట్టి పీడిస్తూ ఉంటాడు. వెంటనే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, ఏం గురువు గారు, మనుషులను దేవతలను కష్టం పెట్టడం కూడా ఒక పనేనా? శనిదేవుడు అందరినీ ఎందుకు పట్టి పీడిస్తాడు, ఎందుకు కష్టాలు పెడతాడు అని మీరు అనుకోవచ్చు. చూడండి, ఎవరైతే నీతిగా నిజాయితీగా నడుచుకుంటారో, ఎప్పుడూ సత్యమే పలుకుతూ ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో, ప్రతినిత్యము దీపారాధన చేస్తూ భగవంతుణ్ణి పాదాలని ఎవరైతే పట్టుకుంటారో అటువంటి వాళ్లను శని భగవానుడు ఏమీ చేయడండి. ఎవరైతే అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటారో, చీటికి మాటికి అసత్యం మాట్లాడుతూ అంటే అబద్ధాలు చెప్తూ అధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారో, ఎదుటి వాళ్ళ సొమ్ముకు ఎవరైతే విపరీతంగా ఆశపడుతూ ఉంటారో, పెద్దలను గురువులను గౌరవం లేకుండా ఎవరైతే దూషిస్తూ ఉంటారో, అహంకారులను అజ్ఞానులను ఆయన మొటిక్కాయ వేసి సక్రమమైన మార్గంలో నడిపిస్తాడన్నమాట. ఇప్పుడు పోలీసులు ఉన్నారండి, అందరినీ పట్టుకొని వెళ్ళి స్టేషన్లో పెట్టి కొట్టి బాధించరు కదా. ఎవరైతే అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటారో, వ్యభిచారం చేస్తూ ఉంటారో, దొంగతనాలు చేస్తూ ఉంటారో అటువంటి వాళ్లను తీసుకొని వెళ్ళి జైల్లో వేసి కొడతారు, చిత్రహింసలు పెడతారు. ఏం గురువు గారు, చిత్రహింసలు పెట్టడము, లాఠీలతో కొట్టడం కూడా ఒక డ్యూటీనేనా అంటే, దుర్మార్గులను శిక్షించకపోతే, వాళ్లకు బుద్ధి చెప్పకపోతే సమాజం చెడిపోతుంది కదా. శనిదేవుడు కూడా అంతే. ఎవరైతే దుర్మార్గులు, అసత్యవాదులు, ధర్మభ్రష్టులు అయి ఉంటారో వాళ్లను పీడించి సక్రమమైన మార్గంలో నడిపిస్తాడు. పుణ్యాత్ములను, సత్యాత్ములను, భగవంతుడి పాదాలని పట్టుకొని ప్రతినిత్యము భక్తి మార్గంలో నడిచేటువంటి వాళ్లను ఆయన ఏమీ చెయ్యడు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. రామాయణంలో రావణాసురుడు ఉన్నాడు కదా, వాడు ఎందుకు దిక్కులేని చావు చచ్చాడు, వాని వంశం ఎందుకు సర్వనాశనం అయిపోయింది అని నేను మిమ్మల్ని అడిగినట్లయితే వెంటనే మీరు చెప్తారు, ఇంకెందుకు గురువు గారు, పరమ పతివ్రత అయినటువంటి సీతాదేవిని వాడు అపహరించుకుని వెళ్ళాడు, అందుకోసమే రామలక్ష్మణులు ఆంజనేయుడు మొదలైనటువంటి వానర సైన్యాన్ని తీసుకొని వెళ్ళి ఆ రావణ కుంభకర్ణాది రాక్షసుల్ని చంపి వాని వంశాన్ని సర్వనాశనం చేశారు అని మీరు చెప్తారు. కాదు, ఇంకొక రహస్యమైనటువంటి కథ ఉంది. ఇది అష్టాదశ పురాణాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. రావణాసురుడు అంటే సామాన్యమైనటువంటి వాడు కాడు, వాడు మహాశివభక్తుడు. షష్టిర్యోజన విస్తీర్ణం శతయోజనమున్నతం అష్టద్వారా ప్రియులంక సప్తప్రాకార శోభితం త్రికోణ కందకం చైవ నవకోటి శివాలయ చాతుర్లక్షంతు వీధీనాం రావణేన సురక్షిత అంటుంది మనకు రామాయణంలో ఒక శ్లోకం. లంకానగరము షష్టిర్యోజన విస్తీర్ణం, అరవై యోజనాల వెడల్పు ఉండేదంట. శతయోజనమున్నతం, నూరు యోజనాలు పడుగుండేదంట ఆ స్వర్ణ లంక. చాతుర్లక్షంతు వీధీనాం, నాలుగు లక్షల వీధులు ఉండేవన్నమాట లంకానగరంలో. నవకోటి శివాలయ, తొమ్మిది కోట్ల శివుని దేవస్థానాలు ఉండేవి లంకానగరంలో. ఆ రావణాసురుడు అష్టదిక్పాలకుల్ని బంధించాడు. నవగ్రహ దేవతల్ని సింహాసనానికి మెట్లుగా చేసుకొని ఆ నవగ్రహాల్ని తొక్కాడు. ప్రపంచాన్నే శాసించాడు. ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేశాడు.
అటువంటి రావణాసురుడు ఒకరోజు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఎవరో ఇద్దరు రాక్షసులు వచ్చి ప్రభు నమస్కారము అన్నారు. రావణాసురుడు, ఏమి మీ సమస్య? స్వామి, వీడు నా భార్యను అన్యాయంగా ఎత్తుకొని వెళ్ళి అనుభవిస్తూ ఉన్నాడంటే రావణాసురుడు కోపంతో, ఛీ దుర్మార్గుడా, పరాయి స్త్రీ తల్లి వంటిది, వేరొకడి భార్యను అపహరించడానికి నీకు సిగ్గు లేదా? వెంటనే వీణ్ణి చంపేయండి, వాని భార్యను వానికి అప్పగించండి అని శిక్ష వేస్తాడన్నమాట. అంతటి ధర్మశీలి. అదే సమయానికి నారద మహర్షి లంకానగరంలోకి వచ్చి ఆ దేవతలు పడుతున్నటువంటి బాధలన్నీ చూసి ఆయనకు చాలా బాధ కలుగుతుంది. నవగ్రహాల్ని సైతం రావణాసురుడు తొక్కుతూ ఉంటే వచ్చి అడుగుతాడన్నమాట నారదుడు, ఓ నవగ్రహ దేవతలారా, మీరు సృష్టినే శాసించగలరే, మరి వాడి కాలు కింద మెట్లుగా పడి ఉన్నారు కదా అంటే, అప్పుడు శని భగవానుడు చెప్తాడన్నమాట, నారద, వాడు మా వీపుల మీద కాలు పెట్టి తొక్కుతూ ఉన్నాడు, మా దృష్టి గనక వాడి మీద పడినట్లయితే అప్పుడు వాడిని మేము సర్వనాశనం చేయగలము అంటే వెంటనే నారదుడు రావణ అన్నాడు. వెంటనే రావణాసురుడు నారదుడి వైపు చూసి, ఏమి నారద మహర్షి, లంకానగరంలో నీ వైభవం ఏమని వర్ణించనయ్యా, అంతా బాగానే ఉంది కానీ చంద్రుడిలో ఒక చిన్న మచ్చ ఉన్నట్లు నీ కీర్తి ప్రతిష్టలకు ఒక చిన్న కళంకం. ఏమి నారదా, ఈ నవగ్రహాల వీపుల మీద కాలు పెట్టి తొక్కుతున్నావు, వాళ్ళ ఎదల మీద కాలు పెట్టి తొక్కే శక్తి నీకు లేదు అని అందరూ గుసగుసలాడుతూ నవ్వుకుంటూ ఉన్నారయ్యా అంటే రావణుడు అన్నాడు, నన్ను మించిన పరాక్రమవంతుడు ఇంకొకరు లేరు, ఈ నవగ్రహాలు నన్నేం చేయగలవు? ఓ నవగ్రహాలారా, మిమ్మల్ని శాసిస్తున్నాను, తిరగండి అంటే వాళ్ళు బొక్కబోర్లు పడుకున్నటువంటి వాళ్ళు తిరిగారన్నమాట. అందరి హృదయాల మీద కాలు పెట్టి వస్తూ ఉన్నాడు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి ఇలా అందరినీ తొక్కుతూ శనీశ్వరుడి యొక్క కడుపు మీద పాదం పెట్టాలని వచ్చినప్పుడు శని భగవానుడి దృష్టి రావణుడి మీద పడుతుంది. అంతలో అక్కడికి శూర్పణఖ వస్తుందన్నమాట. అన్నా, ఏమైంది చెల్లెలా, నీ ముక్కు చెవులు ఎవరు కోసేశారు? ఇలా అరణ్యంలో రామలక్ష్మణులు అనే వీరులున్నారు. ఆ రాముడి భార్య సీత మహాసౌందర్యవతి, ఆవిడను తెచ్చి నీకు పెళ్లి చేయాలి అనుకుంటూ ఉంటే వాళ్ళు నన్ను పట్టి నా ముక్కులు చెవులు కోసేశారన్నా అని ఏడుస్తుందన్నమాట. అప్పుడు వెంటనే వాడు పన్నాగం పన్ని మారీచుణ్ణి లేడీ రూపంలో పంపించి రామలక్ష్మణుల్ని సీతకు దూరం చేసి సీతను అపహరించుకుని వస్తాడు. ఆ తర్వాత శ్రీరాముడు కపిసైన్యంతో వచ్చి ఆ రావణాసురుడిని వాడి వంశాన్ని సర్వనాశనం చేస్తాడన్నమాట. కాబట్టి శని భగవానుడి దృష్టి పడగానే నవవ్యాకరణ పండితుడు, వేదాలు శాస్త్రాలు చదివినటువంటి వీరుడు, కైలాస పర్వతాన్ని ఎత్తినటువంటి రావణుడు కూడా మట్టి కొట్టుకుపోయాడు. వాని వంశమే సర్వనాశనమైపోయింది, వాడి లంక కాలిపోయింది. కాబట్టి అంతటి మహనీయుడు అన్నమాట శని భగవానుడు. ఒకసారి శని భగవానుడు కైలాసానికి వచ్చి శివుడితో ఇలా అన్నాడన్నమాట, స్వామి పరమేశ్వర, నేను నీ రాశిలోకి ప్రవేశించాలనుకుంటున్నాను.
వద్దు శని స్వామి, ఏడు సంవత్సరాలే. అయ్యో వద్దయ్యా, పెళ్ళాం పిల్లలు కలిగిన వాణ్ణి. పోనీ ఒక్క సంవత్సరం, అయ్యో నిన్ను నేను భరించలేను. ఒక్క నెల రోజులైనా నీ రాశిలోకి వస్తాను స్వామి, వద్దు. పోనీ ఒక్కరోజు, ఒక్కరోజు కూడా వద్దు. పోనీ ఒక్క గడి అయినా నాకు సమయం ఇవ్వండి స్వామి. శివుడు సరేలే, ఒక్క గడియే కదా, నువ్వు నన్నేం చేయగలవు, రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల వరకు నా రాశిలోకి రా అన్నాడు. సరే అని శని అక్కడి నుండి వెళ్ళిపోతే శివుడు వెంటనే ముసిమిసి నవ్వులు నవ్వుతూ మరుసటి రోజు శివుడు శని వచ్చే సమయానికి శనికి దొరకకుండా ఒక మర్రి త్వరలో వెళ్ళి చేరుకున్నాడు గజగజ వణికిపోతూ. రెండు గంటలు అయిపోయింది, బయటికి వచ్చాడు శివుడు. శని అక్కడే నిల్చుకొని ఉన్నాడు. చూసావా శని, నువ్వు నన్నేమీ చేయలేకపోయావు, నేను నీకు ఇచ్చిన గడువు ముగిసిపోయిందంటే, స్వామి ఎప్పుడో మిమ్మల్ని పట్టి విడిచేశాను అన్నాడు. ఎప్పుడయ్యా నన్ను పట్టావు, నన్ను నువ్వేమీ చేయలేదు కదా అంటే, స్వామి మీరు ముక్కోటి దేవతల చేత పూజలు చేయించుకునే పరమేశ్వరుడు భార్యా బిడ్డలకు దూరమై అంతటి కైలాసాన్ని విడిచిపెట్టి, ఇల్లు వాకిలు విడిచిపెట్టి భార్యా బిడ్డలకు దూరమై గజగజ వణుకుతూ ఒక మర్రి త్వరలో చేరుకున్నారు. నాకు భయపడే కదా, ఇంకా నేను మిమ్మల్ని కష్టం పెట్టాలా, చాలు వెళ్ళండి స్వామి మీకు ఈ శిక్ష అంటే, శివుడు నువ్వు సామాన్యుడు కావయ్యా శని అనుకుంటూ వెళ్ళాడు. పరమేశ్వరుణ్ణే వదల్లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే నళమహారాజు, హరిశ్చంద్ర మహారాజు, పురూరవ చక్రవర్తి, ఎంతోమంది దేవాని దేవతలందరినీ కూడా ఆయన పట్టి పీడించాడు. కాబట్టి మహాశక్తివంతమైనటువంటి గ్రహము శనిగ్రహము. ఆ శనిదేవుడి యొక్క కరుణ కృపా కటాక్ష వీక్షణాలు మన మీద ఉంటే, ఆయన మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి చల్లగా చూస్తే మనకు జీవితంలో తిరుగు ఉండదు, రాజయోగం పడుతుంది. కాబట్టి ఆయన అనుగ్రహం కలగాలంటే ఈ శని త్రయోదశి రోజు మనం ఏం చేయాలి అంటే, ప్రాతకాలంలోనే అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా తల మీద నువ్వుల నూనెను పూసుకొని తలస్నానం చేయాలి. నువ్వుల నూనెలో శని ఉంటాడు కాబట్టి తల మీద పూసుకొని మనం చక్కగా కుంకుడుకాయ కానీ లేకపోతే షాంపూ కానీ వేసుకొని తలంటుకొని స్నానం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. ఆ తర్వాత పొడి వస్త్రాలను అంటే బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలని ధరించి చక్కగా బొట్టు పెట్టుకొని ఇంట్లో దేవుడి ముందర దీపం వెలిగించి పూజ చేసిన తర్వాత ఒక స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణ చేయాలి. ఇది మహాశక్తివంతమైనటువంటి స్తోత్రము. శని భగవానుడే పిప్పలాదుడికి వరమిచ్చి ఉన్నాడు. శని త్రయోదశి రోజు ఎవరైతే ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేసి నాకు నమస్కరించుకుంటారో వాళ్లను నేను జీవితంలో పీడించను, వాళ్లకు ఎటువంటి కష్టాలు కలిగించను, నా యొక్క అనుగ్రహం వాళ్లకు కలుగుతుంది అని పిప్పలాదుడికి శని భగవానుడే వరమిచ్చి ఉన్నాడు. ఆ స్తోత్రాన్ని ఇప్పుడు మనం చూద్దాం. పిప్పలాద ప్రోక్త శని స్తోత్రం. కోణస్థః పింగళో బభ్రుః కృష్ణో రౌద్రోంతకో యమః శౌరః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్తుతః. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ నమస్తే యమ సంజ్ఞాయ నమస్తే సౌరయే విభో. నమస్తే మంద సంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఓం శం శనైశ్చరాయ నమః. ఈ స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణ చేయాలి. చూడండి, శనిదోష నివారణలకు వేలకు వేలు ఖర్చు పెట్టకుండా చక్కగా ఈ స్తోత్రాన్ని చదివి ఆ యొక్క శని భగవానుడికి నమస్కారం చేసుకున్నట్లయితే దాదాపు మన శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆయన అనుగ్రహం మనకు కలుగుతుంది. దీనితో పాటు శని బాధలు, శని పీడలు పూర్తిగా తొలగిపోవాలంటే ఇంకొక చిన్న పని చేయాలి. అదేమిటంటే నల్లని వస్త్రం తీసుకోండి. నల్ల రంగు బట్ట వస్తుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని ఒక స్పూన్లో నల్ల నువ్వులను తీసుకొని ఆ బట్టలో వేసి చిన్న చిన్న మూటలుగా కట్టి నల్ల నువ్వుల నూనెలో వేసేయండి. తొమ్మిది మూటలుగా కట్టుకోండి, చిన్న చిన్న మూటలు. ఒక మట్టి ప్రమిద కానీ ఒక మట్టి ప్లేటు కానీ తీసుకొని శనిదేవుడి దేవాలయం దగ్గరకు వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఆ మట్టి ప్రమిదలో ఒక కర్పూరం వెలిగించి ఈ తొమ్మిది మూటల్ని కూడా అందులో వేసి వెలిగించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ మంత్రాన్ని చదివి ఆ చిన్న చిన్నగా మనం తయారు చేసుకున్నటువంటి ఆ నువ్వుల మూటలను ప్రమిదలో వేసి కాల్చినట్లయితే శని దోషాలు పూర్తిగా తొలగిపోతుంది. మీ దగ్గరలో శని భగవానుడి దేవాలయం లేకపోతే నవగ్రహాలు ఉంటాయి కదా, ఆ నవగ్రహాల దగ్గర అయినా శనీశ్వరుడి పాదాల దగ్గర మరి దేవుడి కాళ్ళు కాలిపోకుండా కాస్త దూరంగా పెట్టి చక్కగా అందులో ఈ నల్ల నువ్వుల ఉంటల్ని మీరు వెలిగించవచ్చన్నమాట. కుదిరితే శనిదేవుడి దేవాలయం ఉంటే తైలాభిషేకం చేయించుకోండి. చక్కగా తైలాభిషేకం చేస్తారు. ఉదయం మీరు వెళితే తైలాభిషేకం చేయించుకొని ముఖ్యంగా బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చినట్లయితే మీ సకల అరిష్టాలు దోషాలు పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఆ తర్వాత కొంతమంది ఇంటికి వచ్చి స్నానం చేయాలా అని అడుగుతారు. స్నానం చేయవలసినటువంటి అవసరం లేదండి, మామూలుగా కాళ్ళు కడుక్కుంటే సరిపోతుంది. శని దేవాలయానికి వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవాలని పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. ఒక్కొక్క సాంప్రదాయం ఒక్కొక్కలా ఉంటుంది, అది మీ ఇష్టం అన్నమాట. ఇలా శని త్రయోదశి రోజు ఇప్పుడు చెప్పినటువంటి స్తోత్రాన్ని పారాయణ చేసి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకొని స్వయం పాకం ఇచ్చి ఈ చిన్న రెమెడీ చేసినట్లయితే అన్ని శని బాధలు, శనిపీడలు పూర్తిగా తొలగిపోతాయి. ఆ స్వామి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని తప్పకుండా రక్షిస్తాడు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.